సిపిఎం నల్గొండ జిల్లా 21వ మహాసభలు డిసెంబర్ 2న మిర్యాలగూడ పట్టణంలో జరగనున్నాయని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సయ్యద్ హషం తెలిపారు. మహాసభలలో భాగంగా భారీ బహిరంగ సభను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. బుధవారం సుందరయ్య భవన్లో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సయ్యద్ హషం పార్టీ నాయకులతో కలిసి మహాసభల పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డిసెంబర్ 2, 3, 4 తేదీల్లో మిర్యాలగూడ పట్టణంలో సిపిఎం 21వ జిల్లా మహాసభలు జరుగుతున్నాయని తెలిపారు. ఈ మహాసభల ప్రారంభం సందర్భంగా డిసెంబర్ 2న భారీ బహిరంగ సభ ఎన్ఎస్పీ గ్రౌండ్లో జరుగుతుందని, ఈ సభకు నల్గొండ పట్టణం నుండి వేలాదిగా తరలిరావాలని పిలుపునిచ్చారు. 3, 4 తేదీల్లో జరుగు ప్రతినిధుల సభలో గత 3 సంవత్సరాలుగా నిర్వహించిన పోరాటాలను సమీక్షించుకొని భవిష్యత్తులో కార్మిక ప్రజా రైతు వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలపై చేయాల్సిన పోరాటాలను రూపొందించడం జరుగుతుందని తెలిపారు. బహిరంగ సభకు ముఖ్య అతిథులుగా సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు, రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జులకంటి రంగారెడ్డి హాజరవుతున్నారని తెలిపారు. నల్గొండ పట్టణం నుండి బహిరంగ సభకు 500 టూ వీలర్ బైక్ ర్యాలీ వేలాది మంది పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య, జిల్లా కమిటీ సభ్యులు ఎండి సలీం, తుమ్మల పద్మ, జిల్లా సీనియర్ నాయకులు ఊట్కూరు నారాయణ రెడ్డి, పట్టణ కమిటీ సభ్యులు అద్దంకి నరసింహ, కోట్ల అశోక్ రెడ్డి, గాదె నరసింహ, పాకలింగయ్య, ఊట్కూరి మధుసూదన్ రెడ్డి, గుండాల నరేష్, మారగోని నగేష్, ఎక్బాల్, సాజిద్, మాజీ కౌన్సిలర్ ఔట రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
జయప్రదం చేయండి మిర్యాలగూడలో జరిగే సిపిఎం పార్టీ మహాసభల్ని. జిందాబాద్ జిందాబాద్ సిపిఎం జిందాబాద్ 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 సిపిఎం జిందాబాద్.
మహాసభలు మిర్యాలగూడలో అత్యంత ఉత్సాహపూరితంతో జరుగుతున్నాయి. ఈ యొక్క మహాసభ జరిగిన 3 సంవత్సరాల కార్యకలాపాల్లో అట్లనే ఇక్కడున్న ప్రభుత్వాల ఏ రకంగా ఇబ్బంది జరిగిందో దాన్ని పోరాటం చేసిన సందర్భంగా రాబోయే కాలంలో కూడా పోరాటాన్ని ప్రజల పక్షాన ఉండి పోరాటం ఉధృతం చేసేందుకోసానికి ఈ 3 సంవత్సరాల కాలంలో జరిగిన కార్యకలాపాలు రాబోయే కాలంలో కూడా ఉద్యమాలు నిర్మించుకుంటందుకోసానికి ఈ యొక్క జిల్లా మహాసభ నల్గొండ జిల్లాలో జరుగుతుంది. ఈ జిల్లా మహాసభకు అన్ని వర్గ ప్రజలు కూడా మిర్యాలగూడకు వచ్చి ఆ బహిరంగ సభని విజయవంతం చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేయటం జరుగుతుంది.
ప్రజా పోరాటాల వారధి సిపిఐఎం పార్టీ నల్గొండ జిల్లా 21వ మహాసభలు ఈ డిసెంబర్ 2, 3, 4 తేదీల్లో మిర్యాలగూడలో జరుగుతూ ఉన్నాయి. 2వ తారీఖున గొప్ప బహిరంగ సభ జరుగుతూ ఉంది. ఈ బహిరంగ సభలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని బహిరంగ సభను జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఈ మహాసభల్లో మొత్తం కార్మికులు, ప్రజలు ఎదుర్కొనేటటువంటి అన్ని సమస్యల్ని చర్చించడం అనేటటువంటి జరుగుతుంది. అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ప్రజల సంక్షేమం సంబంధించినటువంటి విషయంలో ప్రభుత్వాలు అనుసరించాల్సినటువంటి విధానాల మీద భవిష్యత్తులో పోరాటాలు రూపొందించడం అనేటటువంటి జరుగుతుంది. ఈ ప్రభుత్వాలు కార్మికులకు సంబంధించినటువంటి కనీస వేతనాలకు సంబంధించినటువంటి విషయంలో కానివ్వండి, వ్యవసాయ కూలీలకు సంబంధించినటువంటి ఉపాధి హామీ చట్టం ఇంప్లిమెంటేషన్కి సంబంధించిన విషయంలో కానీ, రైతులకు గిట్టుబాటు ధరకు సంబంధించినటువంటి విషయంలో కానీ, అందరికీ విద్యా ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేటటువంటి ఈ నినాదాల్ని ఇంప్లిమెంటేషన్ చేయట్లేదు. కాబట్టి సమస్త ప్రజానికాన్ని కదిలించి రాబోయే మూడేళ్ల కాలంలో ప్రజలు పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలకు సిద్ధం చేయడం కోసం సిపిఐఎం పార్టీ మహాసభల్లో చర్చించడం అనేటటువంటి జరుగుతుంది.
21వ జిల్లా మహాసభలు మిర్యాలగూడ పట్టణంలో 2, 3, 4 తేదీల్లో జరుగుతున్నాయి. ఆ సందర్భంగా 2వ తారీఖు జరిగే బహిరంగ సభకు నల్గొండ పట్టణం నుంచి వేలాది మంది కదిలి రావాలని చెప్పి పిలుపునిస్తూ ఉన్నాం. ఈ మహాసభల అనంతరం ఈ యొక్క ప్రజా సమస్యల మీద పనిచేయడానికి అక్కడ భవిష్యత్ కార్యాచరణ రూపొందించడం జరుగుతుంది. గత 3 సంవత్సరాలు జరిగిన కార్యక్రమాల్ని సమీక్షించుకొని భవిష్యత్ కార్యక్రమం రూపొందించడం జరుగుతుంది. ఈ ముందు జరిగే 2వ తారీఖు జరిగే బహిరంగ సభకి సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు గారు, రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గారు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జూలకంటి రంగారెడ్డి గారు పాల్గొంటా ఉన్నారు. ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
2వ తారీఖు రోజు మిర్యాలగూడ పట్టణంలో పెద్ద ఎత్తున భారీ ప్రదర్శన బహిరంగ సభ నిర్వహించుకోబోతున్నాము. ఈ బహిరంగ సభలో పోలిట్ బ్యూరో సభ్యులు, రాష్ట్ర నాయకులు అందరూ కూడా పాల్గొంటున్నారు. ఈ మహాసభలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ మహాసభను విజయవంతం చేయాలి. ఈ మహాసభలో 3 సంవత్సరాల కార్యక్రమాలు సమీక్షను నిర్వహించుకొని రాబోయే 3 సంవత్సరాల్లో పోరాటాలు చేయాల్సిన దాన్ని దిశానిర్దేశం చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మహిళల మీద హింస, దాడులు, అత్యాచారాలు పెరుగుతున్న ఈ తరుణంలో పలు తీర్మానాలు ఈ మహాసభలో చేయబోతున్నామని తెలియజేస్తున్నాం.